కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
డైలాగ్స్ ఎలా ఉన్నాయి? ఏదైనా డైలాగ్స్
మీరు కింది నుంచి చూస్తే బాస్ కనిపిస్తారు, అదే తిరిగేసి చూసారనుకో బాసులకే బాస్ కనిపిస్తారు. పుష్ప పుష్ప అంటే national box office wild fire అనుకుంటారా? కాదు, international box office wild fire. Super next level madam. ఆ పుష్ప వన్లో నేషనల్ అవార్డు విన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి పడేశాడు.
ఎలా ఉందంటారు కంపేర్ చేస్తే?
Mass elevations madam, mass elevations and background music and songs and changes. Main thing ఏంటంటే ఫైటింగ్ సీక్వెన్సెస్ మేడం. ఇంటరాక్ట్ అంటే ఫహద్ ఫాజిల్ పుష్ప మధ్య వచ్చే ఫైటింగ్ సీక్వెన్సెస్ అయితే నెవర్ సీన్ బిఫోర్ మేడం. అందులో ఇందులో మాస్ జాతర మాస్ జాతర ఫైట్ సీక్వెన్సెస్ ఫైట్ సీక్వెన్సెస్ పుష్ప వన్లో మిస్ అయినాం. ఇలాంటి ఇలాంటి ఓరం మాస్ చూపించాను మేడం. పుష్ప పుష్ప వన్ మీరు చూసిన టెన్ పర్సెంట్ అయితే ఇందులో హండ్రెడ్ పర్సెంట్ చూసారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అని మనం ఫీల్ అవుతాం, కానీ two hundred percent Pushpa three rampage ఉండబోతుంది. ఈ సినిమా మూడు గంటల ఇరవై నిమిషాలని నేను థియేటర్లోకి వెళ్ళే ముందు నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను మేడం. నిజంగా అంటే నైట్ అంతా నిద్ర లేదు, ఎందుకంటే గెటప్తో ఒక ట్రాన్స్ఫార్మ్లో పుష్ప ఎప్పుడెప్పుడు చూద్దామని ఇదిలో నేను థియేటర్కి వచ్చాను.
ఎంత పెట్టి కొన్నారు ఇప్పుడు టికెట్ మూవీకి రావడానికి? ఫస్ట్
ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి టికెట్ కొన్నాను madam.
Premiere show
Premiere show చూశాను. చూసిన తర్వాత చూసే ముందు ఏంటంటే ఇంత అమౌంట్ కరెక్టేనా కరెక్టేనా అనిపించింది.
అవును,
థియేటర్ నుంచి బయటకు రాగానే ఈ సినిమా ఇండియాలో ఇలాంటి సినిమాలు చాలా చాలా రేర్గా వస్తాయి. ఇలాంటి సినిమాకి వన్ టైం ఫిఫ్టీన్ హండ్రెడ్ కాదు త్రీ థౌజండ్ పెట్టాను కానీ ఫుల్ సాటిస్ఫాక్షన్. అంటే డెకేడ్లో డెకేడ్లో ఇలాంటి ఊరు మాస్ సినిమాలు చాలా తక్కువగా వస్తాయి. Don't miss. అది అది మనం మాస్ థియేటర్లో చూసే experience never seen before, never seen before mass experience, full full blasting. అంటే
వర్త్ అంటారు ఇంత రేటు పెట్టడం టికెట్ కి?
చాలా వర్తబుల్ మేడం. అందుకే ఎందుకు వర్తబుల్ అంటే ఎందుకు వర్తబుల్ అంటే ఆ అమౌంట్ తగ్గట్టు మనం ఫీలింగ్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ని మనకు అందజేశాడు.
కానీ సామాన్య ప్రజలు అంత చూడలేరు కదా ఇప్పుడు.
చూడలేరు మేడం. అది ఏంది, ఫస్ట్ ఫోర్ డేస్ మాత్రం ఈ ప్రైస్ ఉంటాయి, కానీ నెక్స్ట్ సామాన్య ప్రజలకి తగ్గట్టు రేట్లు పెడతారు. మీరు సబ్ మీరు ఎగ్జాంపుల్ కలిపి
మరి అదే ఇప్పుడు ఇంత ప్రైజులు పెడితే సామాన్య ప్రజలు రాలేదు, ఎవరు చూడలేరు, మరి ఎలా హిట్ అవుతుంది అనుకుంటున్నారు మూవీ?
అవును, సామాన్య సామాన్య ప్రజలు మండే నుంచి క్రౌడ్ పుల్లింగ్ అవుతుంది. ఇప్పుడు four days only fan following and వీరాభిమానులు, Allu Arjun army and mega అభిమానులు మాత్రం ఫోర్ ఫోర్ డేస్ అనేది మొత్తం మొత్తం ప్యాక్ చేసేస్తారు. ఈ ఫోర్ డేస్ తర్వాత సామాన్య ప్రజలకు అందుబాటులోనే టికెట్లు పెడతారు. మీరు సపోజ్ కల్కి కూడా సినిమా చూసుకోండి, ఇంతే రేట్లు పెట్టారు బెనిఫిట్ షోకి, అంటే ఇంతకన్నా తక్కువ పెట్టారు కానీ ఇదే ట్రాన్స్ఫార్మ్లో పెట్టారు. కానీ వంద రూపాయలు మల్టీప్లెక్స్లో వంద రూపాయలు సామాన్య ప్రజల కోసం కేటాయించారు. పుష్ప టూ కూడా అంతే, సామాన్య ప్రజల అందుబాటులో టికెట్ల రేట్ అనేది పడతాయి.
ఓకే, ఇప్పుడు పుష్ప మూవీలో ఒక డైలాగ్ ఉంది కదా, ఎవడ్రా బాసు ఎవడికి బాసు, అందరి వాళ్ళ అన్నకి తమ్ముడికి అందరికి నేనే బాస్ అని చెప్పేసి, దాని మీద ఏమంటారు? అంటే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అందరూ చిరంజీవిని అన్నట్టు ఫీల్ అవుతున్నారు.
లేదు లేదు మేడం, ఆ డైలాగ్ అనేది మూవీలో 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 సంబంధించిన డైలాగ్ మాత్రమే, అది కావాలని పెట్టింది కాదు. అంటే బాస్ అనేది అక్కడ సంబంధించిన ఎలివేషన్స్ అలా ఉన్నాయి, ఆ ఎలివేషన్స్ కరెక్ట్ డైలాగ్ అది. ఇప్పుడు ఏంటంటే కొంచెం యాంటీ యాంటీ ఉండడం వల్ల ఆ డైలాగ్ని ఇక్కడ సింక్ చే సింక్ చేసేసుకుంటున్నారు, కానీ అది పర్ఫెక్ట్ డైలాగ్, ఆ ఎలివేషన్కి పర్ఫెక్ట్ డైలాగ్ అని మేడం, అది పర్ఫెక్ట్ డైలాగ్. ఎమోషన్స్ గురించి ఎంత ఎంత ఎక్కువ చెప్పుకున్నా తక్కువే మేడం.
సూపర్ మామూలుగా లేదు, చించేసిండు మొత్తం allu arjun సార్. ఏహే కేక allu arjun తోపు, దమ్ముంటే ఆపు, కుక్క పగిలిపోయింది మొత్తం చేసిండు. మామూలుగా చించలే, మొత్తం పేపర్లు చిర్రా చిర్రా రప్ప రప్ప కొట్టేసిండు.
Super hit, super
అంటే మూవీలో ఎక్కువ బాగా ఏం నచ్చింది మీకు?
ఫైటింగ్
ఫైటింగ్, యాక్టింగ్ ఎలా ఉంది అల్లు అర్జున్ది కానీ శ్రీవల్లి?
సూపర్, కేకా హైలైట్.
Part three.
Allu Arjun తగ్గేదిలే, సూపర్ సినిమా చూడుర్రి, మెంటల్ బుర్రపాడు.
అంటే ఏ చోటు ఏం నచ్చింది బాగా మూవీలో?
లాస్ట్ ఫైట్, లాస్ట్ ఫైట్ చూడండి, లాస్ట్ ఫైట్ చూడండి, మధ్యలో ఫైట్ చూడండి, మస్తు ఉంటది.
తగ్గేదే లేదు సినిమా,
తగ్గేదేలే, తగ్గేదేలే, ఇంకేంది ఒకటే డైలాగ్.
డైలాగ్స్ ఏమైనా వచ్చా పుష్పవి? ఎంత ఎంత పెట్టుకున్నారు టికెట్?
టికెటా ఈడ మా బాల్కనీ, మధ్యలో బాల్కనీ
అంటే ఎంత ఉంటుంది మామూలుగా ఇప్పుడు టికెట్?
ఎంతున్నా త్రీ ఫిఫ్టీ
త్రీ ఫిఫ్టీయా? లేదు, ఎక్కువ ఉందంటున్నారు కదా కాస్ట్.
ఏమో, మేము మేమైతే త్రీ హండ్రెడ్ గట్ల వచ్చింది టికెట్, త్రీ హండ్రెడ్.
నాదైతే ఫ్రీ టికెట్.
ఫ్రీ టికెట్ ఎందుకని? ఫ్యానా?
ఎస్,
allu arjun ఫ్యాన్ అందరికి ఫ్రీగా ఇస్తున్నారా మరి?
ఫ్రీ ఇస్తలేడు, అట్లా స్పాన్సర్ చేసిరు మాకు కొన్ని.
ఈ టికెట్లు కాదు, సినిమా చూడుర్రి, సినిమా మస్తుంది,
బుర్రా పాడుంది సినిమా అయితే, పిచ్చెక్కిచేసిండు. మేము అనుకున్న కంటే ఒక రేంజ్ లో ఉంది సినిమా.
పిక్చర్ సినిమా మెంటల్ ఉంది సినిమా, ఏం కాదు మీ సినిమా చూడుర్రి, లాస్ట్ ఫైట్ చూడుర్రి. లాస్ట్ ఫైట్ అయితే అబ్బా బాబా ఇట్లా గూస్ బంప్స్ గూస్ బంప్స్ వస్తున్నాయి, గూస్ బంప్స్ వస్తున్నాయి.
అల్లు గెటప్ ఉంటది కదా, గెటప్ ఉంటది కదా అల్లు అర్జున్ అది.
గెటప్ అమ్మవారి గెటప్ మస్తు చేసిండు, సూపర్ సూపర్ మెంటల్ ఉంది గెటప్ అయితే, ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి చూస్తుంటే అలవాటు ఉంది.
అసలు నిజంగా అమ్మవారే అనుకున్నాం మేము.
Sri Srivalli song, item song
Srivalli అదే అదే బుర్రపాడు సాంగ్, కిసిక్ ఫోటో సాంగ్ మస్తు ఉంది.
అది మిస్ అయిపోయినాం. అది వస్తుంది బుర్రా పాడు.
శ్రీ శ్రీలీల కూడా మంచిగా.
అంటే జాతర సీన్స్ రెండు బాగున్నాయి. అంటే పుష్పరాజ్ శారీ కట్టుకున్న సీన్స్ అన్ని బాగున్నాయి. బట్ కొంచెం ఫస్ట్ హాఫ్ అయితే లాగ్ ఉంది. ఇ- ఇచ్చిన హైప్ అంతా లేదు, ఎక్స్పెక్ట్ చేసి అంతగా రాకండి. సేమ్ అనిపించింది పుష్ప వన్ చూస్తే pushpa 2 చూసినట్లే.
అంతగా. ఓకే, అంటే ఇప్పుడు కాస్ట్ పెంచారు టికెట్ల మీద, దాని మీద ఏం- ఏంటి అసలు?
అదే అయితే బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎక్కువ అని చూపించుకోవాలి కదా, అంతే.
ఆ, అంటే వర్త్ అంటారా లేదా ఇప్పుడు టికెట్ టికెట్ ప్రైస్?
ఫ్యాన్స్ రావచ్చు అంతే.
గా చూడాల్సిన మూవీ అనుకుంటున్నాను నేనైతే. ఇది ఒక వర్గానికి కానీ ఒకరికి సంబంధించింది కాదు, ఎవరు ఆపినా ఆగేది కాదైతే నాకు తెలిసి. కొంతమంది హ్యాష్ ట్యాగ్ లో పెడుతున్నారు బైకాట్ బైకాట్ అని, అది అట్లాంటిది ఏం లేదు, దానికి మించి ఉంటుంది, ఇది వేరే లెవెల్ ఉంటుంది. లేదు లేదు బోర్ అట్లాంటిది ఏం లేదు, మూవీకి స్క్రీన్ ప్లే బాగుంది.
సూపర్ బాగుంది.
మూవీ మొత్తం కూడా బాగుంది. పుష్ప వన్ కంటే టూ కి డిఫరెన్స్ ఏముందంటున్నారు?
రెండు సేమ్ బాగున్నాయి, డిఫరెన్స్ ఏం లేదు.
టికెట్ ఎంత పెట్టుకున్నారు ఇప్పుడు?
Five hundred.
Five హండ్రెడా? ఎక్కువ అనిపించిందా? వర్త్ అనిపించిందా?
లేదు, అది allu arjun రేంజ్ తక్కువ, చాలా తక్కువ. అంకుల్ వాళ్ళే ఆపుతారు మమ్మల్ని, ఏం చేయమంటారు?
సినిమా అయితే అస్సలు ఇక తగ్గేదేలే, చాలా బాగుంది.
పుష్ప టూలో రష్మి వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉంది?
అందరిది బాగుంది, ఒక్కరిది కూడా లోగా లేదు, అందరిది హై, ఒక్కరిది కూడా తగ్గేదే లే అని చెప్పొచ్చు అంతే.
ఎమోషనల్ సీన్స్ బాగున్నాయి allu arjun.
ఫ్యామిలీ కనెక్ట్ అయితే లాస్ట్ చాలా బాగా సింక్ అయింది.
చాలా చాలా బాగా కంపల్సరీ
కంపల్సరీ చూడాలి, బాగుంది.
ఏ సీన్ బాగా నచ్చింది దానికోసం?
Emotional scenes, family entertainment.
Fighting అయితే మస్తు ఉంది, జాతర ఫైటింగ్, లాస్ట్ ఫైటింగ్ అయితే హైలైట్ ఉంది అసలు సినిమా. అన్నా? ఆ పాత్రికి సస్పెన్షన్ ఉంది సినిమా, కంపల్సరీ చూడాలి అన్నా. ఆ పోవచ్చు పోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
ఎంత అలసిపోయారు మూవీ? అరిచారా గట్టిగా?
లేదండి మేడం, నేను ఇప్పుడు వచ్చాను మేడం, నేను ఇప్పుడు వచ్చాను, ఇక్కడ ఉన్నాను. అక్కడ పోలీస్ కూడా మనం పోలీస్ వాళ్ళకి మనం విధంగా వెళ్ళగా మేడం, వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు, మన డ్యూటీ మనం చేద్దామని ఇక్కడ ఉన్నాను మేడం.
మూవీ చూసారా?
లేదు మేడం, చూడలేదు మేడం.
ఇంకా చూడలేదా? ఈ గెటప్ ఎందుకు వేయాలనిపించింది?
మేడం అది నాకు అది చాలా ఇష్టమైన మేడం. నాకు నాకు ఇప్పుడు గెటప్ కన్నా నాకు ఇప్పుడు allu arjun అన్న నాకు చాలా పిచ్చి మేడం. allu arjun అన్న అంటే చాలా టాటూ వేసుకున్నా మేడం, నేను చాలా వేసుకున్నా, ఇది కూడా వేసుకున్నా నేను. మీరు మీరు అనుకోవచ్చు అరే వీడియో ఏంటంటే ఇది వేసుకొని ఫేమ్కి నాకు అక్కర్లేదు మేడం, నాకు ఈ ఫేమ్కి నాకు అక్కర్లేదు. మనకి కాల్చలు ఉంటే దిమాగ్ చాయే, హార్ట్ ట్యాంక్ చాయే, కామ్ కర్లేకో బస్ నా చాయే, ఫేమ్ కి నాకు ఇలాంటి అవసరం లేదు మేడం. నాకు నాకు అనిపించింది మేడం, మా బన్నీ అన్న ఫస్ట్ టైము ఫిలిం ఇండస్ట్రీలో ఏ హీరో వెయ్యని అంటే నేను ప్రతి ఒక్కరు నేను అట్లా చేయను, తప్పది. అంటే ఇప్పుడు ఏ హీరో చేయంత టాలెంట్ మా అన్న చేసిండు, అది చేసిండు, దాని మించి నేను గెటప్ ఇచ్చిన మేడం. నేను ఒక్కడి గెటప్ ఒక్కడి గెటప్ గెటప్ ఇచ్చినా నేను అంతే.
మరి ఆ allu arjun ఫ్యాన్ ఇంకా మూవీ చూడలేదా?
మేడం.
allu arjun ఫ్యాన్ కదా, ఇంకా మూవీ ఎందుకు చూడలేదంటే?
చూడలే మేడం, నేను ఇప్పుడే వస్తున్నా మేడం, నేను ఇప్పుడే వస్తున్నా. నేను ఆల్రెడీ నేను చూడ్డానికి వెళ్తున్నాం, ఇక్కడ ఉన్నాను అంతే. నెక్స్ట్ నాదే, నెక్స్ట్ మంది
ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మూవీలో?
సినిమా మొత్తం తెలుగు ఇండస్ట్రీ మొగుడు వచ్చిండు, ఫిలిం ఇండస్ట్రీకి మొగుడు వచ్చిండు, తగ్గేదేలే. First time international, first time national.
So ప్రస్తుతం ఇప్పుడైతే మూవీ అయిపోయింది. ఇప్పుడు అయిపోయిన తర్వాత బయట అందరికీ వస్తున్నారు ఆడియన్స్. కానీ ఇక్కడ చూడొచ్చు, అంటే పోలీసులు ఎంత ఆ, కట్టుదిట్టంగా ఉంచినా కానీ ఇక్కడ ట్రాఫిక్ అయితే చాలా ఆ, ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే రోడ్డు పక్కనే ఈ మూవీ థియేటర్ ఉండడం వల్ల ఇది మొత్తం కూడా చాలా ఇబ్బందికరంగా మారుతుంది. అసలు నడవడానికి కూడా ప్లేస్ లేని ఆ పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక్కడ పోలీసులు అంత ఎక్కువగా కనిపించిన పరిస్థితి కూడా, అంటే ఇప్పటి వరకు కూడా ఆ, వీళ్ళని అడ్డుకునే ఆ, ప్రయత్నం అయితే చేశారు. కానీ ఇప్పటికీ ఆ, ఇక్కడ ఎక్కువ మంది క్రౌడ్ రావడం వల్ల వాళ్ళని అడ్డుకోలేకపోతున్నారు. సో ఇక్కడ అయితే కనుక ఇప్పుడు ఆ, ఉద్రిక్త పరిస్థితి ఇప్పుడు కూడా ఏర్పడుతుంది. ఇప్పుడే మూవీ అయిపోయిన తర్వాత బయటకు రావడం వల్ల ఆ, ఇక్కడ ఎక్కువ క్రౌడ్ కూడా ఉందని చెప్పాలి.